హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ జ్యోత్స్న. ఈరోజు నేను నా చిట్టి తల్లి ఇద్దరం కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అబ్బా, ఎప్పుడు మీరే వెళ్తారా, మమ్మల్ని తీసుకెళ్లరా అని మీరు అనుకుంటున్నారు కదా. ఆగండి ఆగండి, మాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను, వచ్చేసేయండి.
నేనైతే
ఈ బ్యూటిఫుల్ వైలెట్ కలర్ డ్రెస్ అయితే వేసుకున్నానండి. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. హెయిర్ కూడా అయితే అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోతున్నాను. ఈసారి ఫస్ట్ టైం అండి నేను నా చిట్టి తల్లి ఇద్దరం కలిసి Get ready with me అనే వీడియో అయితే చేశాను. షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మా అమ్మాయి బయటికి వెళ్తున్నామంటే చాలు, ఇంకా లిప్స్టిక్ అయితే రుద్దుద్ది కదా, మామూలుగా రుద్దదు. తనకి లిప్స్టిక్ అన్నా మేకప్ అన్నా తెగ పిచ్చి అనమాట. నేను ఎక్కువగా ప్రిఫర్ చేయను, బట్ ఆమె మాత్రం వేసుకుంటుంది. ఇంకా నాకు కూడా మేకప్ వేస్తుంది. మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు తనే నన్ను రెడీ చేసింది. ఆ వీడియో కూడా మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఎడిటింగ్ అయితే జరుగుతుంది ప్రాసెస్, సో అదైతే మీకు వస్తుంది, డెఫినెట్గా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మేమైతే రెడీ అయిపోయి ఇంకా బైక్ మీద అయితే స్టార్ట్ చేసాము. మా వారు బైక్ నడుపుతున్నారు. సో ఆయనకు చిన్న వర్క్ ఉందని ఆయన ఆఫీస్కి వెళ్ళే దారిలో మమ్మల్ని దించేసి అయితే వెళ్తాను. మీరు shopping చేసుకోవడానికి కనీసం మీకు వన్ అవర్ టైం అయినా పడుతుంది. ఈలోపు నేను ఆ వర్క్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మిమ్మల్ని పిక్ చేసుకొని ఇంటికైతే వచ్చేద్దామని చెప్పారు. సరే అని అయితే బయలుదేరాను. బయలుదేరినప్పుడైతే వెదర్ అయితే ఎంత కూల్గా ఉందండి, అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఆ మేఘాలు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నిజంగా అయితే ఎంత బాగా అనిపించిందో, మేఘాలు చూస్తుంటే భలే అనిపించింది. ఆ రోజు ట్రాఫిక్ కూడా చాలా తక్కువగానే ఉందండి. సో మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి మేబీ అంత ట్రాఫిక్ అయితే లేదు. బట్ నార్మల్ డేస్లలో మాత్రం ట్రాఫిక్ గురించి చెప్పనవసరం లేదు, విపరీతమైన ట్రాఫిక్ ఉంటుందండి. సో ఇప్పుడైతే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్కూల్కి సంబంధించినవన్నీ అయితే తీసుకొద్దామని అయితే అనుకుంటున్నాను. నా మైండ్లో అయితే కొన్ని అయితే నేను అనుకున్నాను. సో అవన్నీ తీసుకుంటానా లేదా అనేది చూడాలి. ఇప్పుడైతే Dmart కి రాగానే ఫస్ట్ ప్రసాదం తీసుకోవాలండి. అదేనండి Dmart ప్రసాదం. మీలో ఎంతమంది Dmart కి వెళ్ళినప్పుడు Dmart ప్రసాదం తీసుకుంటారనేది కామెంట్ బాక్స్లో చేయండి. ప్రసాదం అంటే ఏమో కాదండి, అటుకులు, పుట్నాలు, షుగర్ ఈ మూడు కలిపి తినే అలవాటు నాకు కూడా ఉంది. ఈ మధ్య నేను రీల్స్ చూస్తుంటే కూడా అనిపించింది, అరే నాలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు కదా అని నాకైతే అనిపించింది. ఇవే కాదండి, ఇంకా బియ్యం కూడా అట్లా నోట్లో వేసుకొని shopping చేస్తూ ఉంటే అట్లా వెళ్తూ ఉంటాను, లేకపోతే చక్కెర వేసుకుంటా, పల్లీలు వేసుకుంటాను. వాళ్ళు వీళ్ళు చూస్తారేమోనని భయంతో అయితే మా అమ్మాయి వాళ్ళు ఏమంటారు మమ్మీ నాకు ఇస్తున్నావు తినడానికి కొద్దిగా ఆలోచించింది మా చిట్టి తల్లి. ఫైనల్గా అయితే ఇంకా పెద్ద ట్రాలీయే పట్టుకున్నది. ఇంకా shopping చేద్దామని చూద్దాం అవన్నీ ఎన్ని నింపుద్దో ఏంటో. ఇంక ఇక్కడైతే స్కూల్ బ్యాగ్స్ అయితే చూద్దామని అయితే వచ్చేసని చెప్పాను కదండి. స్కూల్ బ్యాగ్స్ చూస్తున్నాను, చాలా కాస్ట్ అనిపించింది. సో ఒకసారి బయట కూడా చెక్ చేద్దాంలే అని అయితే నేనైతే ఈ స్కూల్ బ్యాగ్ని మాత్రం హోల్డ్లో పెట్టాను. ఇంకా
ఇంకా బ్యాగ్స్ వద్దులే అని హోల్డ్లో పెట్టేశాక ఇంకా బాటిల్స్ దగ్గరకు వచ్చాను, ఏమైనా న్యూ కలెక్షన్స్ వచ్చాయేమో అని అయితే చూస్తున్నాను. సో మా అమ్మాయికి అయితే ఈ బాటిల్ బాగా నచ్చింది, ప్రైస్ ఎంత ఉందా అని చెక్ చేస్తుంది. ఈ మధ్య నేను కొన్ని సెలెక్షన్ చేశాక నేను ప్రైస్ చూసి అమ్మో ఇది చాలా కాస్ట్ ఉంది వద్దు అని నేను అనేసరికి తనే ముందే ప్రైస్ చెక్ చేస్తుంది అనమాట. ఇది మన బడ్జెట్లో ఉందా లేదా అని ప్రైస్ చెక్ చేసుకొని మమ్మీని అడగాల వద్దా అని ముందే సెలెక్షన్ చేసుకుంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే చెప్పులు కూడా చూద్దామని అయితే చూశాను, బట్ మా అమ్మాయి సైజ్ అయితే లేవు. బట్ నాకు కొన్ని కలెక్షన్స్ ఏమైనా బాగున్నాయేమో అంటే కొత్తగా ఏమైనా వచ్చాయా లేమని వచ్చాయా లేదా అని అయితే ఒక లుక్ వేస్తాను అనమాట. వచ్చినప్పుడల్లా కొత్తగా ఏమైనా వస్తే ట్రై చేయొచ్చు కదా అని. బట్ నాకైతే కొత్తగా ఏమనిపించట్లేదు, అవే అనిపించాయి. ఇక్కడ నేను చెప్పులు తీసుకుందామని చూసేసరికి అవి మన సైజ్ అయితే లేవు. బట్ ఒకసారి ట్రై చేశాను, అవి రెండు కాళ్ళు కట్టేసి ఉన్నాయి. అయినా కానీ మనం ఊరుకుంటామా, ట్రై చేయాల్సిందే కదా. ట్రై చేశాను, బట్ నాకన్నా పెద్ద సైజు ఉందన్నమాట, నా కాళ్ళకి సరిపోలేదు, పెద్దగా అయిపోయాయి. ఇంకా అక్కడి నుంచి ఇంకా Dmart లో ఏమేమి ఉన్నాయని అయితే చూసుకుంటూ అయితే మెల్లగా వస్తున్నాము. ఇక్కడ కంటైనర్స్ కూడా ఉన్నాయి, ఇంట్లోకి అవసరమయ్యేటి ఏమైనా తీసుకుందామా లేదా అని అయితే చూస్తున్నాను. నాకైతే ఈ బట్టల హ్యాంగింగ్ అయితే తీసుకుందామని బాగా అనిపించింది, బట్ కాస్ట్ మాత్రం seventeen hundred fifteen hundred change ఏమో ఉందండి. సో అది కొంచెం ఆలోచించాను తీసుకోవాలా వద్దా అని. ఫైనల్గా తీసుకున్నానో లేదో మీరే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తీసుకున్నానా లేదా గెస్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఫైనల్గా అయితే కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. అండ్ కర్టెన్స్ కూడా తీసుకున్నానండి, ఇంట్లో కర్టెన్స్ కావాలి కదా అని కర్టెన్స్ తీసుకున్నాను. ఇంకా మా అమ్మాయికి బాగా ఇష్టమైన పన్నీర్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా దానికి పన్నీర్ అంటే చాలా ఇష్టము. ఖచ్చితంగా నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినా, Dmart కి వెళ్ళినా, రిలయన్స్కి వెళ్ళినా, మోర్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా పన్నీర్ అయితే తీసుకుంటాను. ఇంకా ఫైనల్గా అయితే shopping అయితే కంప్లీట్ చేసుకొని బిల్ వేయించుకొని బయలుదేరేసరికి చీకటి పడిపోయిందనమాట. ఇంకా అక్కడ చీజ్ పాప్కార్న్ అమ్ముతారు, అది మా అమ్మాయికి చాలా ఇష్టము. ఇంకా Dmart దగ్గర ఐస్ క్రీమ్ కూడా అమ్ముతున్నారనమాట. సో ఐస్ క్రీమ్ అయితే స్కిప్ చేసాము, వర్షం పడింది కదా అని. ఇంకా చీజ్ పాప్కార్న్ అయితే తీసుకొని ఇంకా మా వారు వచ్చేసరికి ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.